ఈ car 2010 model i20 car, sports model అయితే ఉంది. ఇది మంచిగా ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కార్ మాత్రం సూపర్గా మెయింటైన్ చేశారు కాబట్టి ఫ్యామిలీ యూజ్డ్ కారు. మళ్ళీ దీనికి అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయండి. లోపల బ్యాక్ కెమెరా అయితే ఉంటుంది, రేర్ కెమెరా ఉంది. డిస్ప్లే కూడా టచ్ స్క్రీన్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించారు రీసెంట్గా. మొత్తం కూడా షోరూమ్ కండిషన్లో ఉందండి. షోరూమ్ ట్రాక్ మొత్తం కూడా అవైలబుల్గా ఉంది. షోరూంలోనే సర్వీసింగ్ అయితే చేయించారు కాబట్టి చాలా తక్కువ ధరలో కూడా అవైలబుల్గా ఉంది. దీంతో పాటుగా మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకొకటి అండి, అందరు కూడా ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా లైక్ చేసి పెట్టుకుంటే మీకు ఇలాంటి కార్స్ కొనుక్కున్నప్పుడు కూడా ఇది రెఫరెన్స్గా యూజ్ అవుతుంది కాబట్టి పెట్టుకుంటే ఇలాంటి కార్లు చూసి కూడా కొనుక్కోవడానికి అయితే వీలుగా ఉంటుంది. మీరు కొన్నా కొనకపోయినా కూడా వీడియోని అయితే లైక్ చేయడం వల్ల మీకు పూర్తిగా కూడా వీడియో ఉంటుంది. మళ్ళీ మీరు వేరే కార్ కొనుక్కున్నా కూడా కంపేర్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. దాంతోపాటుగా డీటెయిల్స్ కూడా ఈజీగా వస్తాయి. ఇంకా వీడియోని లైక్ చేయడం వల్ల మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు కాబట్టి మీరు అయితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తూ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లోకి వెళ్తే కామెంట్స్లో అయితే www.resalecars.co.in అని కనిపిస్తూ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు ఈ కార్ యొక్క లొకేషన్, ప్రైస్, ఆర్సీ కూడా దాంట్లో కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెబ్సైట్ ఏదైతే ఉందో www.resalecars.co.in అనే వెబ్సైట్ని అయితే క్లిక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో ఉంటుంది. దాంతోపాటుగా మీరు లేదంటే గూగుల్లో కూడా www.resalecars.co.in అని సెర్చ్ చేసి మన వెబ్సైట్లో కూడా ఈ కార్ డీటెయిల్స్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మీరు పూర్తిగా ఈ కార్ని కొనాలి అనుకుంటే ఇలాంటి మరెన్నో కార్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది sports model, top end model అయితే ఉంది. మొత్తం కూడా పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ కెమెరా ఉంటుంది, విండోస్ కూడా మీరు మిర్రర్స్ కూడా లోపల నుండి అయితే మేనేజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది స్టీరింగ్ కూడా పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏసీ అండ్ హీటర్ కూడా మొత్తం కూడా పనిచేస్తుంది. 5 టైర్లు అయితే కొత్తవి ఉన్నాయి ఫ్రెండ్స్, బ్లాక్ కలర్లో ఉంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, డెంటింగ్ లేదు, యాక్సిడెంట్ కాలేదు. ఇదైతే ఈ కార్ తక్కువ ధరలో వదులుతున్నారు కాబట్టి ఈ కార్ కోసం మీరు వెంటనే మన వెబ్సైట్లో సెర్చ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని అయితే లైక్ చేయండి.